నారదుడి వాడు లక్ష్మీదేవి వెళ్ళి భద్రాద్రి తపస్సు చేస్తుంది. తపస్సు చేస్తుంటే ఆ నారదుడు వెళ్ళి ఓరోరా పెన్నమ్మా, ఓరి పెన్నమ్మా, అమ్మ ఏడమ్మా తిన్నానా ఎక్కడికి వెళ్ళారు? అమ్మ ఏడమ్మా తిన్నానా ఎక్కడికి వెళ్ళాడా? అమ్మ మారు వేతములోనా మారు పెళ్ళాడు. మారు వేతములోనా మారు పెళ్ళాడా? అమ్మ ఎల్లావా పిన్నమ్మా పిల్ల పూజయ్యో. ఆనాడు లక్ష్మీదేవి భద్రత తపస్సు చేస్తుంది. తపస్సు చేసి లక్ష్మీదేవి ఏం చేస్తుందంటే పరిగెట్టి పరిగెట్టి వచ్చి పద్దె పద్దె పది మందిలోని పందిరాడు పట్టుకొని ఏం చేస్తుందంటే నా పోయి నానాదా నా పేనాదా నా నేను ఉండగా మారు పెళ్ళాడు. నా నేను ఉండగా మారు పెళ్ళాడు. నా నన్నేమో చేస్తావా నా పేనావా? ఆనాడు లక్ష్మీదేవి పందిరేడ పట్టుకొని కన్నీరు పెడుతుందండి. కన్నీరు పెడుతుంటే పద్మావతి అంటుంది, నాదా పేననాదా, నేను పెళ్లి ఏదన్నావు, మారు పెళ్ళాడేవు, చేతి కంకణాలు చేతులున్నాయి, నట్టిన బట్టు నట్టనున్నది, కట్టిన బట్ట తన మహి లేదు, నువ్వు ఏంటి నాకు ఆధారం ఏమి చెప్తావు? నన్ను మాహి చేసావు, నన్ను పెళ్లి చేసుకున్నావు, నన్ను ఏమి చేస్తావని పద్మావతి అడుగుతుంది. లక్ష్మీదేవి నేను ఉండగా మొహని పెళ్ళాడుతున్నావు, నన్ను ఏమి చేస్తావని లక్ష్మీదేవి గొల్లిని గోహలు పెడుతుంది. ఒకరికొకరు గోహలు పెట్టుకుంటే ఏమి చేస్తున్నాడంటే మధ్యలో శ్రీనివాసుడు ఏమి చేయాలని ఇలా ఆలోచిస్తున్నాడు గోవిందా. ఆలోచించి లక్ష్మీదేవిది ఏమన్నాడంటే, ఓహో లక్ష్మీదేవి, నువ్వు చూడగా గోల పెట్టొద్దు, గొడవ పెట్టొద్దు, నువ్వు చూడగా నేను అవతారం మారుతాను, శ్రీనివాసుడు అవతారం విడిచి వెంకటేశ్వర వారు అవతారం ఎత్తాను, వెంకటేశ్వర వారు అవతారంలోని నువ్వు చూడగా ఆలవర పట్టణాన్ని ఆలవర కోనేది ఆలవర తాతయ్య కొడుకు ద్వారకారాజు గారిని నువ్వు ఒక మంగయ్య పుడితే నేను చూడగా శహరమ్మదేవి గారు వేడి మనం వెంకటరమణ అయిపడతాను.
వెంకటరమణి పుట్టి నేను మారి వేసుకుని నేను పెళ్లి చేసుకున్నానన్నాడు గోవిందా. ఆ ఎప్పుడైతే భూమి జరిగి ఏం చేయాలంటే ఈ మంగాదేవి లక్ష్మీదేవికి ఆధారం ఇచ్చారండి. ఆధారం ఇచ్చి పద్మావతి అంటుంది, నాదా నన్ను ఏమి చేస్తావన్నా, నన్ను ఏమి చేస్తంటే ముందు నరిలాగం పుట్టను నాది, నేను అవతారం మార్చి శ్రీనివాసుని అవతారం విడిచి వెంకటేశ్వర వారి అవతారం వస్తా. వెంకటేశ్వర వారి అవతారంలోని నువ్వు ఆలేచి పోలేచి అన్నదమ్ములతోని బోలిగండ పట్టణాన్ని ఒక భూమి లాంచరీ పుట్టమన్నారు. భూమి లాంచరీ పుట్టమంటే ఎవరు కలిగించారు? తల్లి బుగరాదేమంటుంది, కొడుకోయ్ నన్నేమో చేస్తావా కాలలా పడకా, నాకు పెంచి రావడానికి ఏమో చేస్తావో. ఆ ఎప్పుడది ఆ శ్రీనివాసుడు ఆ ఉగరాదేవుడితే.